సిద్దిపేట జిల్లా మర్కుకు మండలం వరదరాజ్పూర్ గ్రామంలో ఆదివారం పూర్వభద్ర నక్షత్రం పురస్కరించుకుని స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి దాతల సహకారంతో స్వామివారికి వెండి కవచాలు కిరీటం అలంకరణ చేయడం జరిగింది ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ పొద్దుటూరు గోపాలకృష్ణ ఆలయ అర్చకులు గుండు శ్రీనివాస్ గోపాల శర్మ రాహమోహన్ శర్మ రావికంటి అభిలాష్ గుప్తా మాట్లాడుతూ అందరికీ శ్రీ ఆంజనేయ స్వామి కరుణా కటాక్షాలు ఉండాలని వరదలజ్పురం ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేర్తని భక్తుల విశ్వాసమని దాదాపు యాభై రెండు నెలలుగా ప్రతి నెల పూర్వభద్ర నక్షత్రం సందర్భంగా విశేష పూజలు నిర్వహించడం జరుగుతుందని దాతల సహకారంతో దాదాపు పదమూడు కిలోల వెండితో స్వామివారికి కవచం కిరటం అలంకరించడం జరిగిందని ఇందుకు సహకరించిన దాతలకు స్వామివారి ఆశీర్వదం ఉంటుందని అన్నారు ఈ కార్యక్రమంలో అమర నాగేందర్ రావికంటి శ్రీనివాస్ రావికంటి ప్రసాద్ వెంకటేశం అనితా నర్సింలు చేతిరెడ్డి రంగారెడ్డి గొడుగు నర్సింలు మాచర్ల సిద్దేశ్వర్ ఆర్యవైశ్యులు మహిళలు చిన్నారులు యువకులు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు వెళ్ళి కౌచం చేయాలని ఒక సంకల్పం చేయడం జరిగింది గత మూడు నెలలుగా ప్రయత్నం చేస్తుండగా భక్తుల సహకారంతో ఈరోజు స్వామి వారికి కౌచం అలంకరించడం జరిగింది దీనికి దేవస్థానం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అదేవిధంగా ఇక్కడ యాభై రెండు నెలలుగా ఎనభై మంది చిటి సభ్యులు కూడా మహాన్న ప్రసారాన్ని ఏర్పాటు చేసుకున్న భక్తులకు వారికి కూడా అందరం ఉన్ని నడిపిస్తున్నాము ఇంట్లో ప్రతి ఒక్కరు వారు సేవ చేస్తూ పొద్దున వచ్చి సేవ చేస్తూ ఎంతో దేవాలయానికి అభివృద్ధి కూడా కృషి చేస్తున్నారు అదేవిధంగా ఈ మహామండపం నిర్మాణానికి కూడా సిటీ సభ్యులు దాదాపు పద పది లక్షల రూపాయలు సహకరించారు ఈ నిర్మాణం పూర్తి చేశారు వారి సహకారం ఎంతో కృషి చేస్తున్నా ఈ దేవాలయం అభివృద్ధి జరుగుతుంది అలాగే వారితో పాటు భక్తులు కూడా చాలా పెరగడం జరిగింది ఇక్కడ స్వామిని ఏ కోరికలు కోరుకున్నా కానీ క్షణంలో కోరుకు తీయడం జరుగుతుంది ఈ బంగా స్వామి బంగారుపురం గ్రామంలో హిరాంజ స్వామి దేవాలయంలో అతి వైభవంగా ఇంటింతే అటు ఇంతే అన్నట్టుగా ప్రతి నెల ఇంత అభివృద్ధి పదంలో నడుచుకుంటూ స్వామి వారి జన్మనక్షత్రాన్ని పురస్కరించుకొని స్వామి వారికి వైభవంగా పరిశ్రామిక అక్షకాలు అష్టోత్తర శతాబ్దం చేత అందరి సహకారం చేత చేయవలసినటువంటి ఒక ఇంటి కవచాన్ని కూడా స్వామి గారికి అలంకరిపడడం జరిగింది కాబట్టి ఇవాళ భక్తులు కూడా విశేషంగా వచ్చారు గారి మహా